హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఎంతో హెల్తీగా besan chilla, చాలా బాగుంటుందండి వెజిటేబుల్ besan chilla. దీనికోసం ముందుగా సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలు తీసుకున్నాను నేను. మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడగా కారము, మనం పచ్చిమిర్చి వేసాం కదా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు వరకు శనగపిండి వేసాను. వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకుందామండి. ఇలా వెజిటేబుల్ అన్నీ వేసుకుని besan chilla చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, మనకి హెల్తీ కూడా. దీంట్లో తగినన్ని వాటర్ పోసుకొని కొంచెం జారుగా కలుపుకుందాం. ఎక్కువ జారుగా కాదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, ఈ రకంగా కలుపుకోవాలి. ఇందులో ఉండలు ఏమీ లేకుండా బాగా కలుపుకుందాం. ఇందులో వంట సోడా కానీ ఏం వేయవలసిన అవసరం అయితే ఏం లేదు. మనం వేసిన శనగపిండికే అట్లు అన్నది చాలా బాగా వస్తాయి. వెజిటేబుల్స్ మీకు ఇంకా ఏమన్నా నచ్చినట్లయితే అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ క్యాబేజీ, క్యారెట్ వేసాను. ఇలాగా ఒక పెనం పెట్టుకుని నేను ఐరన్ పెనం అన్నది తీసుకున్నాను. ఒకసారి ఉల్లిపాయతో క్లీన్ చేసుకుంటున్నాను. ఈ besan chilla అన్నది అతుక్కోకుండా రావడానికి హెల్ప్ చేస్తుంది ఉల్లిపాయ అనేది. ఈ రేక్కి అతుక్కోకుండా వస్తుంది. చూడండి, ఇలాగా హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను నేను. మీకు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి ఆయిల్ అన్నది వేయట్లేదు. పెనం వేడైన తర్వాత ఇలాగా కొంచెం మిశ్రమం తీసుకుని ఇలాగా చిన్న అట్లా వేసుకోవాలి. దలసరిగానే వేసుకోండి. ఈ చిల్లాలన్నది చాలా బాగుంటాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే మనకి హెల్తీ కూడా. ఇందులో ఎక్కడ ఆయిల్ అన్నది యూజ్ చేయట్లేదు కాబట్టి హెల్తీగా చేసుకోవచ్చు. డైట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ చేసుకోవచ్చండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద కానీ నైట్ డిన్నర్ కింద అన్నా తీసుకోవచ్చు. డిన్నర్కి చపాతీలు ఇవి ఎప్పుడూ తిని బోరు కొడితే ఇలా ఒకసారి వెజిటేబుల్ besan chilla అన్నది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అది టేస్ట్ అయితే. శనగపిండి కదండి, కమ్మగా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా రెండు వైపులా ఇలా ఎర్రగా కాల్చిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు కావాలంటే మనం అప్పుడు వేసుకుని వెంబటే తినేసేయాలి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే కొంచెం గట్టిగా అయినట్టు అయిపోతుంది. ఇంకా రెండోది కూడా వేసి చూపిస్తాను ఒకసారి. నేనైతే రెండు వేసుకున్నాను.
నైటు డిన్నర్లోకి కానీ బ్రేక్ఫాస్ట్ కింద కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇలాగా రెండోది కూడా వేసుకున్నాం కదా. చక్కగా సిమ్లో పెట్టేసి కాల్చుకోవాలి. కొంచెం పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా కొంచెం క్రిస్పీగా వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఎక్కువ క్రిస్పీగా అయితే ఉండవండి. వెజిటేబుల్స్ అన్నీ వేసాం కనుక పిల్లలకు కూడా చాలా హెల్దీ. చూడండి, ఇలా రెండో వైపు కూడా కాల్చుకుని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ బేసన్ చిల్ల అన్నది రెడీ అయిపోయింది. నేనైతే దీంట్లో చట్నీ ఏం చేసుకోలేదు, పాలకూర పప్పుతో తీసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ కూడా మనం అన్నీ పెట్టినట్టు ఉంటుంది పిల్లలకి. వెజిటేబుల్స్ తినకుండా మారం చేసి పిల్లలకి మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. Thank you for watching. Bye bye.